పొద్దున్నే ఒక ఏడు గంటలకంతా బస్ ఎక్కేసి వెళ్ళిపోయేదాన్ని లో ఒక ఆఫీస్ ఎక్కడో ఉంటుంది అనుకో ఆ స్టాపింగ్ తెలియపోతే ముందే దిగేస్తాన్ని స్టాపులు తెలియదు కదా చదువుకుంటుండేదాన్ని బుక్ ఏం చేస్తానంటే అక్కడ ఇంగ్లీష్ లో కూడా ఉండేది షాపులు కొట్ల పేర్లు అన్ని ఉంటాయి కదా అదేంటో నా మైండ్ ఇంగ్లీష్ అక్షరాల మీదకి వెళ్ళేది కాదు తమిళ చదువుతా తమిళే చదివేదాన్ని ఇంగ్లీష్ పక్క ఏం లేదు కదా తమిళే అట్ట చదివించేది నేను తమిళ పుస్తకాలు చదువుతా అప్పుడు ఇప్పుడు తమిళ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ నేరా రాయలేను కానీ చదివేస్తా ఎన్ని ఎన్ని రోజుల్లో తమిళ పర్ఫెక్ట్ గా నేర్చుకున్నారు ఒక సంవత్సరానికి పన్నెండు అమ్మాయి కూడా ఇటు తమిళ అమ్మాయి కదా పన్నెండు చచ్చినట్టు తమిళ మాట్లాడాలి కదా అంతే కదా అక్కడ ఓకే మొత్తానికి తమిళ మాత్రం ఏదో విధంగా వచ్చేసింది వచ్చేసింది కాకపోతే నాకు హరితకి విజయ్ కూడా కొంచెం చదవటం రబలికి చదవటం రాదు ఓ మాట్లాడడం మా అందరికంటే ఎక్కువ అత్స తమిళ అమ్మాయి లాగా మాట్లాడద్ది ఓకే ఓకే కాకపోతే చదవడం కొంచెం చదవడం తనకి రాదు ఓకే అండ్ తర్వాత సినిమాలు ఒక టైంలో చేస్తున్న టైంలో సడన్ గా సీరియల్స్ లో కిందకు హరితక్క సడన్ గా సీరియల్స్ ఎంట్రీ ఇచ్చి ఇదే సినిమా చేసింది కదా డబ్బు బలే జబ్బు బాగానే ఆడింది కదా అక్కడి నుంచి మోహన్ బాబు గారి సినిమా వచ్చింది దొంగ పోలీస్ ఓకే వాడి చెల్లిలుగా కోదండ్రి గారు డైరెక్టర్ కోదండ రామరెడ్డి గారు మోహన్ బాబు అయితే ఉందిలే అన్నట్టు ఎప్పుడు అవకాశం వచ్చింది వదులుకోకూడదు అనేది ఒక కాన్సెప్ట్ కదా అది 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 కవర్ అది అట్ట వచ్చినాక మేము పక్కదారి చూస్తున్నాం ఇక అలా సెటిల్ అయిపోకుండా ఓకే అప్పుడు అది వచ్చింది అది చేసేసింది తర్వాత ప్రెసిడెంట్ గారు పెళ్ళం వచ్చింది నాగార్జున గారి అందులో నాగార్జున చెల్లెలు అమ్మో అక్కడ నాగార్జున మళ్ళీ మళ్ళీ కోదండ్రం రెడ్డి గారే అని మళ్ళీ దాన్ని ఓకే మళ్ళీ ఏంటి పేకట్ పేకట్ పాపరు పేకట్ పాపరు ఆయన రాజన ప్రసాద్ రాజన ప్రసాద్ గారు కుష్మ అదే వచ్చింది తర్వాత చిన్నరాయుడు రాయుడు వెంకటేష్ గారు వెంకటేష్ విజయ శాంతి విజయ శాంతి కాదు అంతా పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదా టాప్ ఆర్టిస్టులు టాప్ ఆర్టిస్టులు ఏది వదులుకునేది రాల ఆ అప్పట్లో ఎంత ఇవ్వాలో అట్లా ఉండే అట్లా ఉండే అయిపోయింది తర్వాత నుంచి ఇక అదే మొదలు పెట్టారు చెల్లెలు ఉంటే చెల్లె ఇక చెల్లె చెల్లె ఈ చెల్లె చెల్లె అన్నారు కొన్నాళ్ళు అయిపోదాం అని అయిపోయాం చూద్దాం టైం ఎలా ఉంది మనమేం చెప్పలేము అమ్మా ఎంటర్ పడితే ఎంటర్ అయ్యాం ఎండస్ట్రీకి మనం తెలిసింది ఎవరో మనం చేసాం ఇక వచ్చిందల్లా చేసి తినడానికి కావాలి అటు కావాలి ఇటు చేయకూడదు దానికి కూడా ఒక ఇది ఉంటది కదా మరి ఇప్పుడు చేసుకుని రేపు తినాలనేది లేదు అప్పటికి చేస్తున్నారు కాబట్టి నిన్న వేలు వచ్చినాయంటే ఆటిని పెట్టుకుంటా నాకు తెలుసు కదా రేపే రేపేంటి అనేది రేపటి లేకుండా ఆ రోజు ఆ రోజు కడుక్కు తింటాం తుడుచుకు తింటాం చాలా మంది అలా ఉన్నారు నిన్న వచ్చిన డబ్బులు నిన్న అయిపోతాయి రేపు ఒక వారాన్ని అన్న వాళ్ళనే లేరు నెక్స్ట్ మంత్ కి ఏంటి అన్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు ఇండస్ట్రీలో ప్రతిమా ఇండస్ట్రీలో నాకు తెలీదు పాపం సినిమాల్లో ఏంటి టీవీలు చేసే ఏంటి ఇప్పుడు చాలా రాటు తెలిపారు అప్పట్లో అంత లేదమ్మా పాపం జాగ్రత్త వాళ్ళు కాదు జలసాలు వచ్చిన దాంట్లో అట్లా చేసేసేవాళ్ళు మరి మీకు ఎలా వచ్చిందంటే మీరు కూడా ఒక మామూలు ఒక గుడివాడ నుంచి వెళ్ళిన ఒక హౌస్ వైఫ్ మీరు ముగ్గురు పిల్లల్ని అసలు ఈ ఇన్వెస్ట్మెంట్స్ దాచిపెట్టుకోవాలి అన్న థాట్ మీకు ముందు నుంచి మీ మదర్ నేర్పించారా లేకపోతే అసలు మా వాళ్ళకి అసలు తెలియదు పాపం మాకేమో ఎకరాలు ఉన్నాయో పాడున్నాయా మా అమ్మ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ అక్క చెల్లు మా అక్క చెల్లు తమ్మడుగురు ఒకటే తమ్ముడు వచ్చిన వాళ్ళకి ఇంత వండ పెట్టేసి కూరలు పెట్టేసి అవి వండి పెట్టి కావుళ్ళు ఇచ్చి మనకి చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న కావుళ్ళు వేస్తారు కదా అవన్నీ వేసి కుట్టింటికి పంపించేదంట కూరలు అక్కడికి అనేవాళ్ళు అంటే వాళ్ళందరూ పొలాలు కొనుక్కుంటున్నారే పెన్నమ్మందరూ నువ్వేంటి మొత్తం వాళ్ళు గుండి పెట్టేస్తున్నావని దాచుకుంటాము కొనుక్కోటాలు లేవు అయ్యాం లేవు మీకు ఎలా వచ్చింది రేపు డబ్బులు చేతులు ఒక లక్ష రూపాయలు అవి బ్యాంక్ ఊరి పెట్టుకుంటామా అంటే అలా కాదు స్థలాల మీద ఇప్పుడు కూడా ఇల్లు కొనుక్కునే రావు కదా ఆ డబ్బులకి ఒక ఫ్లాట్ రాదుగా ఇప్పుడు లక్ష రూపాయలు ఉన్నాయి మన దగ్గర లక్ష రూపాయలు ఫ్లాట్ రాదు లక్ష రూపాయల స్థలం వస్తుంది అంతే అదే ఒక్కటే థాట్ మనం కొనుక్కుందామంటే అంటే బిల్డింగ్స్ రావు మన దగ్గర ఉన్న డబ్బులకి ఒక అరగ్రౌండ్ గ్రౌండ్ స్థలం వస్తుంది అలా వచ్చింది ఫస్ట్ మొదలు చెన్నైలోనే పెట్టారా గుడివాళ్ళ ఇల్లు ఆ తర్వాత పిల్లలందరూ పెళ్లి అయిపోయిన తర్వాత చూసేవాళ్ళు ఎవరు లేరు కదా అక్కడ ఒక ఉన్నారు మాకు ఇంట్లో వాళ్ళే నలుగురు అద్దరికి ఇచ్చి వచ్చే కదా అంత ఇల్లు బాగా చూస్తున్నవాళ్ళు వాళ్ళు సొంత ఇల్లు కట్టుకున్నారు ఇల్లు కట్టుకు వెళ్ళిపోయి వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటే అమెరికా వెళ్తున్నారు ఇంట్లో అద్దె ఉన్నవాళ్ళు రెంట్లు తీసుకురావడం రెంట్లు నాకెయటం ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటది వాళ్ళకి సో మొత్తానికి తీసుకుని తప్పు చేశాను అమ్మకూడదు అది రేట్ కూడా తట్టు ఫస్ట్ ఫస్ట్ కట్టుకుని వెళ్ళి కదా అమ్మకూడదు అదొకటి నేను పెద్ద మిస్టేక్ నా లైఫ్ లో చేశాను అది అమ్మకుండా ఉంటే ఇవాళ నాది వేరు అది అమ్మ అవటం అది ఏంటో తప్పు చేశాను ఇది కొన్ని తెలివిలే అన్ని దేవుడు క్యాల్కులేషన్ అని చెప్తున్నాను గుడివాడలో మామూలుగా అసలు ఇప్పుడు మళ్ళీ స్థలాలు పొలాలు ఇల్లు లాంటివి ఉన్నాయా ఏమీ లేవమ్మా గుడివాళ్ళలో ఏమి లేవు గుడివాళ్ళలో ఏం లేవు హైదరాబాద్ విజయవాడలో అట్లా ఉన్నాయి ఓకే విజయవాడలో ఉన్నాయి గుడివాళ్ళలో లేవు చెన్నైలో చెన్నైలో ఉన్నాయి పిల్లలిద్దరి కాంప్లెక్స్లు ఉన్నాయి అంటే ఇంకా వేరే స్థలాలు ఏమి లేవు ఇప్పుడు కొన్ని స్థలాలు ఎప్పుడో కొని పెట్టాను నేను నైన్టీ టూ థౌసండ్ ఆ టైంలో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్